మాట్లాడినా వెళ్ళిపోతా మాట్లాడేసి.
Sorry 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 sorry. Point Black TV అనే ఛానల్లో చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి మన భారతమ్మ గారి గురించి చాలా అసభ్యంగా మాట్లాడాడు. అట్లా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి స్త్రీ సమాజం ఈరోజు నిలదీస్తుంది. ఈరోజు జరిగిన దానికి మాతో పాటు మా వైఎస్ఆర్సీపీ మహిళా మండలందరూ దాన్ని ఖండిస్తూ ఏమైతే చెప్పారో అదంతా రాష్ట్రంలోని మహిళా మండలందరూ కూడా దాన్ని ఖండించాలని కోరుకుంటూ ప్రతి జిల్లాలోని వైసీపీ మహిళా కార్యకర్తలందరూ దీని గురించి అన్ని జిల్లాల్లో అతని మీద కేసులు నమోదు చేయాలని కోరుకుంటూ ఎప్పుడు కూడా సోషల్ మీడియాని మంచిగా ఉపయోగించుకోవాలి కానీ ఇట్లాంటి చెడు పనుల కోసము, స్త్రీలను కించపరచడానికి కోసం, వాళ్ళని బజారుకి ఇచ్చడం కోసం ఇట్లా చేయడం అనేది ఎంతవరకు సమంజసం అని నేను అడుగుతున్నాను. ఇట్లా చేయడం అనేది ఎప్పటికీ మీ ఇంట్లో కూడా చెల్లెళ్ళు ఉన్నారు, అక్కలు ఉన్నారు, మీ పిల్లలు ఉన్నారు. ఇట్లా చేయడం ఎంతవరకు చూడండి సమంజసం కాదు. ఇంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురైనటువంటి షర్మిల గారిని కూడా బాలకృష్ణ గారి ఒక బిల్డింగ్లో నుండి కూడా ఇట్లాంటి అసభ్యకరమైనటువంటి చిత్రాలు రిలీజ్ చేశారు. తర్వాత వాళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. సో ఇప్పుడు మీరు ఎవరైతే చేస్తున్నారో మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేమెవరిమి వదిలిపెట్టము అని మీడియా ముఖంగా మీకు తెలియజేస్తూ ఇట్లాంటి వాటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
చేబ్రోలు కిరణ్ అనే ఒక టీడీపీకి మా ఒక సామాన్య కార్యకర్త వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి భారతి గారిని తనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అసలు వాడు చదువుకున్నాడా లేదా, నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మా తాతల హైట్ ఉండొచ్చు, హైట్ లేకపోవచ్చు, అది రావచ్చు కదా. హైట్ ఉన్న వాళ్ళే వస్తారు పుట్టాలి. జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ మాటలు మాట్లాడకూడదు. ఎప్పుడైనా స్త్రీలను గౌరవించడం అనేది ముందు ముఖ్యంగా నేర్చుకోవాలి. కానీ ఈ విషయంలో మాత్రం అతనే కాదు, చాలామంది టీడీపీలో నుంచి చాలామంది, ఒక ఆర్పీ ఒకడు చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరూ ఎక్కువ మంది మహిళలు కామెంట్ చేస్తూ ఏదో ఒకటి మాట్లాడుతున్నారు. మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే చాలా మంచిది. ఇలాంటివి ఇంకోసారి జరిగితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ సహించదు. మహిళలందరూ ఖచ్చితంగా దాని మీద రివెంజ్ తీర్చుకుంటారని తెలియజేస్తున్నాను.
కెమెరా కలిపి.
పట్టుకమ్మ ఇది. ముందుగా మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ పోలీస్ స్టేషన్లో కంప్లీట్ చేయడానికి వైఎస్ భారతి గారికి మాట్లాడటం చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఒక మహిళ, ఆమె ఎప్పుడూ రాజకీయంగా కూడా బయటకు రాదు, కానీ ఆమె గురించి ఇలా ఎలా ప్రచారం చేసి ఎలా మాట్లాడతారు, ఎవరికైనా సజ్జ సమాజానికి ఏం సమాధానం ఇస్తున్నారు, వాళ్ళ స్థాయి ఏంటి, వాళ్ళు ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నాను. ఈరోజు అంత అపనిందైన మాటలు మాట్లాడితే వాళ్ళ కుటుంబం ఎలా తట్టుకుంటుందని సమాజంలో ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి భార్యనే అలాంటి మాటలు మాట్లాడుతుంటే ఈరోజు కూటమి ప్రభుత్వము మరి ఏం చేస్తున్నట్టు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారిని నేను అడుగుతున్నాను. ఈరోజు వీళ్ళే కాదు, పవన్ కళ్యాణ్ గారికి ఒకటే మాట చెప్తున్నాను, మీ మహిళ కూడా ఒక ఆమె ఇంతకుముందు కూడా వాళ్ళ కుటుంబం గురించి చాలా అసంతృప్తిగా మాట్లాడింది, అది ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. ఆ రోజే కానీ ఖండించుంటే ఈరోజు ఇట్లాంటి ఎదవలు కూడా తయారవరని నేను అడుగుతున్నాను. అలాంటి వాళ్ళని ఖండికపోవడంలో ఈరోజు వీళ్ళకి కూడా ఇలా మాట్లాడటానికి అవకాశం వచ్చిందని నేను అంటున్నాను. ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా కాదు, ఇక్కడ ముందు ఒక ఆడకూతురు గురించి ఇంత నీచాతి నీచ మాటలు ఎలా మాట్లాడతారో అడుగుతున్నాను. ఈరోజు మరి చంద్రబాబు నాయుడు కనపడలేదు, కళ్ళు కనపడలేదు ఈరోజు. అలానే పవన్ కళ్యాణ్ గారు చూస్తున్నాడు ఈరోజు, అతను సస్పెండ్ చేశారంటున్నారు, అతను మరి క్షమాపణ చెప్తున్నాడు. ఎలా క్షమాపణ చెప్తాడు అంటే మాట అనేసేసి క్షమాపణ చెప్తే సరిపోతుందా? ఈరోజు ప్రపంచం మొత్తం చూస్తుంది, వీడియోలు అందరూ కూడా ఏమనుకుంటున్నారు, అలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని అనుకుంటున్నాను. అలానే ఇంకొక విషయం, ఈరోజు టీడీపీ వాళ్ళు, కూటమి వాళ్ళు అందరు కలిసి, వీళ్ళు జనసేన వాళ్ళు కలిసి లేడీస్ని వాళ్ళనే కాదు మిగతా వాళ్ళని కూడా చాలా కించపరిచినట్టుగా మాట్లాడుతున్నాను. అది ఒక్కటి మరి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా సరే ఇవాళ పేర్లు ఎక్కతే అవసరం లేదు, చాలామంది కూటమిలో ఇలానే తయారవుతున్నారు. వాళ్ళు పెద్దవాళ్ళు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, ఎవరైనా సరే సజ్జ సమానానికి చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. ఈరోజు అలాంటి మాటలు మాత్రం ఎక్కడికి ఎవరైనా సరే ఒక ఆడకూతురు గురించి అలా మాట్లాడి ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాం. వైఎస్ భారతి ఎంత కుటుంబంలో వాళ్ళకు ఉన్నతమైన పేరు కుటుంబం, ఆమె ఒక సమాజానికి ఒక ముఖ్యమంత్రి భార్య, ఆమె వాళ్ళ పిల్లలు ఉన్నతమైన కుటుంబం వాళ్ళు పుట్టిన వాళ్ళు, వాళ్ళ పద్ధతిగా ఏ రోజు బయటకు వచ్చిన వాళ్ళు కాదు. వాళ్ళ గురించి నువ్వు మాట్లాడటం ఎంత తప్పు అని నేను అడుగుతున్నాను. ఈరోజు కేసు పెట్టి పోలీసు వాళ్ళు అతని మీద మామూలుగా పెళ్లి కూతురు తరలిచ్చిపోయినట్టు అతను చేయేసి తరలిచ్చిపోతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నాను. మా కళ్ళ ముందు అతను ఖండించాలి, అతను మా కళ్ళ ముందు కొడితే మేము మనకు క్షమిస్తాము, అంతేగాని వాళ్ళ పెళ్లి కూతురు అలా కారు ఎక్కించడము ఎంతవరకు కరెక్ట్ అని నేను ఇలా కూడా అడుగుతున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు నేను ఒకటే చెప్తున్నాను, ఒక ఆడకూతురుగా ఎంత బాధ అనిపిస్తుంది అంటే మానసికంగా పైకి మాటలు లేకపోయినా వాళ్ళ కుటుంబము రేయం బొగులు ఆ శాపం అనేది ఎప్పుడు పోదు. హెద్భావం తద్వాతి అనేది ఎప్పుడు ఉంటుంది. ఆ రోజు ఏదో ఆ రోజు అన్నారని ఆ రోజు మీరు అంత బాధపడ్డారు, మరి మీ వైపున అన్నారని ఈ రోజు ఏం సమాధానం చెబుతున్నారు మీరు? ఒక చేతకాని బికారి మాట్లాడారు తెలుసా మీకు? అతను ఎవరు, ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? ఎందుకు అసలు వీడియో వాళ్ళు కూడా కొంతమంది దాన్ని వాళ్ళ ప్రచారం చేశారు, అది ఎంతవరకు కరెక్ట్ అని నేను వీడియో వాళ్ళు కూడా అడుగుతున్నాను. అది తప్పు కానీ ఎందుకు ప్రశ్నించలేదని అడుగుతున్నాను.
కరెక్టే కాదని అడుగుతున్నాను. మీడియా వాళ్ళు కొంతమంది ఛానల్ కూడా అది దాన్ని పెద్ద ప్రచారం చేశారు. అది కరెక్ట్ కాదని నేను అడుగుతున్నాను. నమస్తే.
నిన్నటి దినం ఈ చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి మాట్లాడింది మనం అందరం సోషల్ మీడియాలో చూసాం. ఈ మాటలు ఎంత జుగుప్సాకరంగా ఉన్నాయంటే ఒక సభ్య సమాజం తలదించుకునేలాగా గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే వాళ్ళ కుటుంబాన్ని, present sitting MP YS Avinash Reddy గారిని చూస్తూ దూషిస్తూ అసలు అతను మాట్లాడే మాటలు చూస్తుంటే, అతని హావభావాలు, ఆ ముఖ కవళికలు అవి చూస్తూ ఉంటే ఇది ఎవరో కావాలని దురుద్దేశంతో అతని చేత ఒక వీడియో తీయించి అంతా కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం అంతా డైవర్షన్ పాలిటిక్స్. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడు పర్యటనకి వెళ్ళారో ఆ పర్యటన వచ్చిన జనాదరణ చూసి తట్టుకోలేక వెంటనే ఈ రకమైన వీడియో రిలీజ్ చేసేసి సోషల్ మీడియా వేదికగా మా ప్రజలందరినీ డైవర్ట్ చేయడం కోసం చేసినట్టుగా ఉంది తప్పితే ఏ లేనిపోని బురద చల్లటం, వాళ్ళ వ్యక్తిత్వ హననానికి పాల్పడటం, ఇవన్నీ కూడా ఇప్పుడు చట్టాలనే ఉన్నాయి. ఇవన్నీ కఠినంగా మారాల్సిన అవసరం ఇంకా ఉంది. లీగల్ సెల్గా మేము డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే ఒకటే, ఏదో సింపుల్గా కేసు కట్టాము, బెయిలబుల్ సెక్షన్లు కట్టేసాము, అతనికి ఏదో స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించామని కాకుండా అతని మీద అతను చేసిన గతంలో చేసిన వీడియోలు ఎలా ఉన్నాయి, అలాగే అతనికి ఆదాయ లబ్ధి ఏంటి, మేము మా విచారణ తెలియందంటే అతనేదో అసలు టీడీపీ పార్టీలో సభ్యత్వం రద్దు అని చెప్పి ఏదో వేశారు. అసలు అతని కార్యకర్తే కాదు, అతని ఆఫీస్ బాయ్గా పనిచేస్తున్నాడు టీడీపీ ఆఫీసులో అని మా విచారణలో తెలియంది. అలాంటి వ్యక్తిని ఏదో మేము పార్టీ పరంగా మేము ఉద్ధరించాము అని చెప్పని వాళ్ళు అట్లా మీడియాలో ప్రచారించడం చాలా దుర్మార్గం. ఇలాంటి వ్యక్తిని, ఒక సైకోలాగా మాట్లాడిన వ్యక్తిని, సమాజానికి ప్రమాదం. ఇలాంటి వ్యక్తిని అతను ఎప్పుడూ కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్లు కట్టేసి అతని జీవితాంతం జైల్లో ఉంచాలంటే కనుక చర్యలు తీసుకోవాలని చెప్పని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.